గుజరాత్లోని అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదం దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. ఈ ప్రమాదానికి క్షణాల ముందు ఎయిర్ ఇండియా విమానంలో ప్రయాణిస్తున్న ఓ ప్రయాణికుడు ఫేస్బుక్ లైవ్ చేసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. విమానంలో ఉన్న ప్రయాణికులు ప్రయాణానికి సిద్ధమవుతున్న దృశ్యాలు, లోపలి పరిస్థితులు ఆ వీడియోలో స్పష్టంగా కనిపించాయి. విమానం టేకాఫ్ అయ్యే ముందు ప్రయాణికులు తమ సీట్లలో కూర్చుని సీట్ బెల్ట్లు కట్టుకున్న దృశ్యాలను అతడు లైవ్లో చూపించాడు. కానీ కొన్ని నిమిషాల తర్వాత జరిగిన భయానక ఘటనను ఊహించలేకపోయారు. ఈ ఫేస్బుక్ లైవ్ ఇప్పుడు విమాన ప్రమాదానికి సంబంధించిన కీలక ఆధారంగా మారింది. విమానం టేకాఫ్ సమయంలో ఏవైనా సాంకేతిక లోపాలు కనిపించాయా, లేదా ప్రయాణికుల్లో ఎవరి ఆందోళన కనిపించిందా అనే కోణాల్లో నిపుణులు ఈ వీడియోను పరిశీలిస్తున్నారు. ఈ ప్రమాదంలో ప్రయాణికుల ప్రాణాలు పోవడంతో పాటు విమానం పూర్తిగా దగ్ధమైంది. ప్రస్తుతం విమాన సంస్థ ఈ ఘటనపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నాయి. ఫేస్బుక్ లైవ్తో ఈ ప్రమాదానికి ముందు ఏం జరిగిందనే ప్రశ్నకు కొంతమేర క్లారిటీ రానుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.